ఇప్పుడు ఇదెందుకు? ఇది నేను ఎప్పుడైనా అకేషన్స్ ఉంటే తాగుతా.
దీనికి కూడా ఒక అకేషన్ ఉంది.
ఏ అకేషన్?
నిన్ను పిచ్చోణ్ణి చేసే అకేషన్. చియర్స్. ఈరోజు నీకు ప్రపోజ్ చేస్తాను.
బట్ ఎవరు ప్రపోజ్ చేసేది?
చూడు, నువ్వు చాలా తెలివైన వాడివి. నీకు తెలుసు నీకెవరు ప్రపోజ్ చేస్తారో. నిజంగానే నేను నిన్ను లవ్ చేస్తున్నాను.
ఏంటి లవ్? ఈ పది పదిహేను నిమిషాల్లోనే?
లవ్ పుట్టాలంటే ఒక్క క్షణం చాలు. బేసికల్లీ నీ క్యారెక్టర్ నాకు నచ్చింది. I'm really impressed.
అవునా? ఇంత తొందరగా పుట్టే లవ్ ఎంతకాలం ఉంటుంది?
మనం కావాలన్నంత కాలం, కావాలంటే ఈ రాత్రి వరకు. నీకైతే ఓకే కదా? ఇంక లేటెందుకు? మాటల్లో ఏం మజా ఉండదు, చేతల్లో చూపిందాం పదా. పదా బెడ్రూమ్కి.
రా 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 రా. ఈ మూమెంట్స్ని కెమెరాలో రికార్డ్ చేయొచ్చుగా.
మ్మ్.
నువ్వు లేనప్పుడు చూసి ఎంజాయ్ చేయొచ్చు, సరేనా?
మ్మ్.
అక్కడ.
మేడం, మీరు పిజ్జా ఆర్డర్ చేశారు.
నేనా పిజ్జా ఆర్డర్ ఇచ్చానా? ఎప్పుడు? Kumar తెచ్చాడుగా. Kumar, Kumar,
Kumar ఎవరు మేడం?
నేను ఆర్డర్ ఇచ్చానని ఒక అబ్బాయి వచ్చాడు.
కాదు మేడం, మీ ఆర్డర్ నేనే తెచ్చాను.
అవునా? అయితే Kumarకి ఒకసారి ఫోన్ చేస్తానుండు. అరే, ఫోన్ ఏమైంది? ఫోన్ కూడా ఎత్తుకెళ్ళిపోయినట్టున్నాడే. సరే, పిజ్జా ఇచ్చేసి మీరు వెళ్ళండి,
Okay madam.
ఆన్లైన్లో పేమెంట్ చేస్తాను. ఎక్కడికెళ్ళాడు Kumar? అరే, ఇదేంటి? ఎక్కడికెళ్ళాడు Kumar? నా ఫోన్ కూడా లేదే. సరే, వేరే ఫోన్ నుంచి ఫోన్ చేసి చూద్దాం. Kumar, ఎక్కడున్నావు? చెప్పకుండా ఎక్కడికెళ్ళావు? నా ఫోన్ ఎందుకు తీసుకుని వెళ్ళావు?
నీ గురించి నాకంతా తెలుసు. అమాయకులైన డెలివరీ బాయ్స్ని లేటుగా వచ్చారని ఫ్రీగా పిజ్జా తీసుకుని వాళ్ళకి నష్టం చేస్తున్నావు.
నీకెలా తెలుసు నేను అలా చేస్తున్నానని? అదొక ఫన్ కోసం చేశాను.
ఫన్నా? నీ వీడియో ఇంటర్నెట్లో అప్లోడ్ చేస్తా, అది చూసి అందరు ఎంజాయ్ చేస్తారు. అది కూడా ఫన్ కోసమే చేస్తున్నా.
విను విను ప్లీజ్, విను విను ప్లీజ్, నా మాట కొంచెం విను ప్లీజ్.
నువ్వు ఫన్ అనుకుని ఎంజాయ్ చేస్తూ ఎంతో మంది డెలివరీ బాయ్స్ని బాధ పెట్టావు. నేను ఫన్ అనుకుని అప్లోడ్ చేస్తే నీ జీవితం ఏమవుద్ది? ఇంకెప్పుడు delivery boys.
Madam, delivery.
ఓ, లోపలికి రండి.
Thank you madam. Madam, Shanti అంటే మీరేనా?
అవునండి.
మీకు బాంబే నుండి పార్సిల్ వచ్చింది మేడం.
మేడం కొంచెం వాటర్ తెస్తారా?
ఇప్పుడే తెస్తాను ఉండండి.
Okay madam.
దాహం తీరిందా? మరి నీ దాహం తీర్చాను కదా, నా దాహం తీర్స్తావా?
ఏం మాట్లాడుతున్నారు మేడం? మీ ఇంట్లోనే ఉన్నాయి కదా వాటర్.
ఇది నీళ్ళతో తీరే దాహం కాదు, దేహంతో తీరే దాహం. నీ దేహం నాకు కావాలి, ఇస్తావా?
మేడం నాకేం అర్థం కావట్లేదు మేడం.
అర్థం కావట్లేదా? నీ దాహానికి నేను వాటర్ ఇచ్చాను కదా, నా దాహానికి నీ దేహం ఇస్తావా?
నా దేహం ఓన్లీ నా భార్యకే సొంతం మేడం, నేను ఎవరికి ఇవ్వను.
అయ్యో, అర్థం చేసుకో నన్ను. ఇప్పుడు నువ్వు పొద్దున్నుంచి రాత్రి దాకా కష్టపడితే నీకు జీతం ఎంత ఇస్తారు?
పదివేలు ఇస్తారు మేడం.
పొద్దున్నుంచి రాత్రి దాకా కష్టపడితే పదివేలు ఇస్తారు. ఇక్కడ ఒక్క గంట సుఖపడితే పదివేలు ఇస్తా, సుఖపడతావా?
సుఖపడితే పదివేల ఎలా మేడం?
ఎలా ఏముంది, సింపుల్. చిన్న చిన్న పనులు చేయాలి. ముందుగా ఫ్రిడ్జ్లో రెండు బత్తాయిలు ఒలుచుకుని తినాలి. తరువాత పుచ్చకాయ రసం తాగాలి. చక్కగా అవి తిని బలం తెచ్చుకున్నాక పాముతో నా ఆకు మీద మసాజ్ చేయాలి. చేస్తావా?
పామా? నా దగ్గర ఏ పాములు అనకొండలు లేవు మేడం.
పిచ్చోడా, ఎవడి పాము విలువ వాడికి తెలియదు. ఒక్కసారి పడగ విప్పి ఆకు మీద నాట్యం చేస్తే తెలుస్తుంది. నీ పాము నాకు చూపిస్తావుగా, నువ్వు సుఖపడతావా?
మేడం ఇప్పుడే ఇంటి దగ్గర ఆకు నాకి బత్తాయి రసం తాగొచ్చాను మేడం. మళ్ళీ వెంటనే అంటే నేను తాగలేను మేడం.
ఎందుకు తాగలేవు? మూడు నేను తెప్పిస్తానుగా. నాకు చాలా పెద్దది, కానీ ఆ బత్తాయి జ్యూస్ చాలా బాగుంటాయి. పుచ్చకాయ రసం ఎర్రగా ఉంటుంది. వాడిని చూస్తే ఎవరికైనా మూడు ఇమ్మీడియట్లీగా వస్తుంది.
వెంటనే అంటే అవదు మేడం, ఇప్పుడే ఇంటికాడ తినొచ్చా కదా మేడం.
అయ్యో, నిన్ను కంగారు పెట్టను. నీ పాముకు బలం వచ్చి బుసలు కొట్టే వరకు నేను పాలు పోసి సమర్థిస్తా.
సరే మేడం, పడగ విప్పే వరకు నాకు కోఆపరేషన్ కావాలి. అలా నువ్వు కోఆపరేషన్ ఇస్తే నేను ఎంతసేపు అయినా పనిచేస్తాను మేడం.
నువ్వు ఎంతసేపైనా చెయ్యి, నువ్వు చేసే నాట్యానికి నాకు చినిగిపోవాలి, సరేనా?
మేడం మరి మరి మధ్యలో కానీ సారు వస్తే నాకు భయంగా ఉంది మేడం.
వస్తే ఏం చేస్తాడు? ఆడు కూడా కుర్చీ వేసుకుని నీ పాము నాట్యాన్ని చూస్తాడు.
అంటే ఏమనడా?
ఏమంటాడు? ఏమైనా చేస్తే కదా అనడానికి.
అంటే సార్ ఏమి చేయడా మేడం?
అస్సలేం చెయ్యడు. ఆయనకి చేస్తాం కన్నా చూడడమే చాలా ఇష్టం. ఆయనే ఇచ్చాడు ఈ ఐడియా.
ఆయనే ఇచ్చాడా?
అవును, నాకు తినాలన్న కోరిక ఎక్కువ. అండి ఆడుకుందామంటే నా పాముకు ఆ నొప్పి వచ్చింది ఈ నొప్పి వచ్చిందని సాకులు చెప్తాడు. పాము ఆడింది లేదు, పడగ విప్పింది లేదు.
మరి మీరేం చేశారు మేడం?
నేను ఊరుకుంటానా? అప్పుడు నిలదీసి గట్టిగా అడిగా, ఏమండి నీ పాము ఇంకా లెగదు, అది చచ్చిపోయింది, నా ఆకు మీద నాట్యం చేయకపోతే నేనుండను, పుట్టింటికి వెళ్ళిపోతా అన్నాను.
మరి సార్ ఏమన్నాడు మేడం?
సారీ స్నేహ, ఇంకా నా పాము లెగదు, పడగ విప్పి నాట్యం చేయలేదు, నీ ఆకును సుఖపెట్టలేను, ఏమి అనుకో మాకు, వేరే పామును చూసుకో, నేను కూడా పక్కనే కూర్చుని చూస్తాను అన్నారు.
అబ్బా సూపర్ మేడం సారు.
ఇంకా ఏ ప్రాబ్లం లేదు కదా?
మేడం సారు మీరు ఇలా కోఆపరేషన్ ఇస్తే ముగ్గురం కలిసి ఎంచక్కా ఆడుకోవచ్చు మేడం. మేడం మనం బత్తాయిలు తిని పుచ్చకాయ జ్యూస్ తాగి ఎంచక్కా ఆడుకుందాం మేడం.
ఆడుకుందాం పద మరి.